परमधाम में मैं एक शांत ज्योति बिंदु था, बाबा की रोशनी में निश्चल विश्राम करता हुआ।
आज फिर से बाबा की पुकार आई है, वापस घर जाना है। आत्मा की घर वापसी की यात्रा शुरू होती है।
कभी मैं थी पवित्र एक बिंदु रोशनी, परम धाम की शांति में थी मेरी नगरी। सतयुग से लेकर कल तक यात्रा चली आई, प्रकाश से अंधेरों तक यादें धुंधली हो गई।
नाम बदले, रूप बदले, जन्मों का खेल चला, सतों से तमों तक आत्मा का रंग बदला।
पर अब उस एक की पुकार हृदय को फिर जगाए, याद की पवित्र अग्नि से सारी मैल मिटा जाए।
मुझे घर चलना है,
जहाँ बाबा सा
शांति का वो धाम,
जहाँ न दिन न रात।
फिर से बाबा आए, पंख मेरे खुले, बाबा के संग
ये आत्मा घर को चले। जो कुछ था इस दुनिया का, माया का जाल सारा, दुख दर्द सब छूट गया, मिला मेरा बाबा प्यारा।
जैसे पत्ते छोड़ देता पुराना पेड़ हवाओं में, वैसे ही मुझ
ఓం శాంతి. మురళీ డేట్ 17/12/2025. మధురమైన పిల్లలారా, మనసా వాచ కర్మణ చాలా సంతోషంగా ఉండాలి. అందరినీ సంతోషపెట్టాలి. ఎవరికీ దుఃఖం ఇవ్వరాదు. ప్రశ్న: డబల్ అహింసకులుగా తయారయ్యే పిల్లలు దేనిపై గమనం ఉంచాలి?
జవాబు: గమనముంచాలి. నోటి నుండి ఎవరికి దుఃఖపెట్టే మాటలు చెప్పకూడదు. మాటలతో దుఃఖపెట్టడం కూడా హింసనే. మనం దేవతలుగా అయ్యేవారము కాబట్టి నడవడికలు చాలా రాయల్గా ఉండాలి. ఆహార పానీయాలు చాలా ఉన్నతంగా కానీ చాలా తక్కువ రకంగా కానీ ఉండరాదు. పాట: నిర్బల్తో బలవాని యుద్ధము. ఓం శాంతి. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు బాబా ప్రతిరోజు మొట్టమొదట స్వయాన్ని ఆత్మగా భావించి కూర్చొని తండ్రి స్మృతి చేయండి అని చెప్తారు. అటెన్షన్ ప్లీజ్ అని అంటారు కూడా. అలాగే తండ్రి చెప్తూ ఉన్నారు, ఒకటేమో తండ్రి వైపు గమనమివ్వండి. తండ్రి ఎంత మధురమైన వారు, వారిని ప్రేమ సాగర్లు, జ్ఞానసాగర్లు అని అంటారు. మీరు కూడా వారిలాగే ప్రియంగా అవ్వాలి. మనసా వాచ కర్మణ ప్రతి విషయంలో మీకు సంతోషం ఉండాలి. ఎవరికీ దుఃఖం ఇవ్వరాదు. తండ్రి కూడా ఎవరినీ దుఃఖపెట్టరు. తండ్రి సుఖపెట్టేందుకు వచ్చారు. మీరు కూడా ఎవ్వరికీ ఏ విధమైన దుఃఖము ఇవ్వరాదు. దుఃఖం ఇచ్చే కర్మలేవి చేయరాదు. మనస్సులో కూడా రాకూడదు. కానీ ఈ స్థితి చివర్లో వస్తుంది. ఏదో ఒక కర్మేంద్రియంతో తప్పు చేస్తూనే ఉంటారు. స్వయాన్ని ఆత్మగా భావించి ఇతరులను కూడా ఆత్మా సోదరునిగా చూస్తే ఎవరికీ దుఃఖం ఇవ్వరు. శరీరాన్ని చూడకనే ఉంటే దుఃఖం ఎలా ఇస్తారు? ఇందులో గుప్తమైన శ్రమ ఉంది. ఇదంతా బుద్ధితో చేసే పని. ఇప్పుడు మీరు పారస్ బుద్ధిగా అవుతున్నారు. మీరు పారస్ బుద్ధిగా ఉన్నప్పుడు చాలా సుఖం చూశారు. మీరే సుఖధామానికి యజమానులుగా ఉండేవారు. ఇది దుఃఖధామము. ఇది చాలా సింపుల్ విషయము. అది మన మధురమైన ఇల్లు శాంతిధామము. అక్కడ నుండి పాత్ర చేసేందుకు ఇక్కడికి వచ్చాము. దుఃఖ పాత్ర చాలా సమయం చేశాము. ఇప్పుడు సుఖధామంలోకి వెళ్ళాలి. కాబట్టి ఒకరికొకరు భాయి భాయిగా భావించాలి. ఆత్మ ఆత్మకు దుఃఖం ఇవ్వరాదు. స్వయాన్ని ఆత్మగా భావించి ఆత్మతోనే మాట్లాడుతున్నారు. ఆత్మనే సింహాసనంపై విరాజమానమై ఉంది. అది కూడా శివబాబా రథమే కదా. మేము శివబాబా రథాన్ని అలంకరిస్తున్నామని పిల్లలు అంటారు.
శివబాబా రథానికి తినిపిస్తూ ఉన్నాము. ఇలా అనుకుంటే శివబాబానే గుర్తుంటారు. వారు కళ్యాణకారులైన తండ్రి. నేను పంచతత్వాలకి కూడా కళ్యాణం చేస్తానని అంటారు. అక్కడ ఏ వస్తువు ఎప్పుడూ కష్టం ఇవ్వదు. ఇక్కడైతే అప్పుడప్పుడు తుఫాను, చలి, అప్పుడప్పుడు ఏదో ఒకటి జరుగుతూనే. అక్కడైతే సదా వసంత ఋతువే ఉంటుంది. దుఃఖము వేరే ఉండదు. అదే స్వర్గము. బాబా మనల్ని స్వర్గానికి యజమానులుగా చేసేందుకు వచ్చారు. వారు అత్యంత శ్రేష్టమైన భగవంతుడు, అత్యంత ఉన్నతమైన తండ్రి, అత్యంత ఉన్నతమైన సుప్రీం టీచర్ కూడా. కనుక వారు తప్పకుండా ఉన్నతంగానే చేస్తారు. మీరు ఈ లక్ష్మీనారాయణ వలె ఉండేవారు కదా. ఈ విషయాన్ని మర్చిపోయారు. తండ్రి కూర్చొని అర్థం చేయిస్తూ ఉన్నారు. మీరు ఋషులు మునులను రచయిత రచన గురించి అడిగితే తెలియదు అని అనేవారు. వారికే తెలియకుంటే అది సర్వవ్యాపి అని పరంపర ఎలా కొనసాగుతుంది? తండ్రి అంటూ ఉన్నారు, ఈ జ్ఞానాన్ని నేను ఇప్పుడే ఇస్తాను. సత్యయుగంలో సద్గతి లభించిన తర్వాతే ఈ జ్ఞానము అవసరం ఉండదు, దుర్గతే జరగదు. సత్యయుగాన్ని సద్గతి అని అంటారు. ఇప్పుడు ఉండేది దుర్గతి. అయితే ఇప్పుడు దుర్గతిలో ఉన్నామని ఎవరికీ తెలియదు. తండ్రిని గురించి ముక్తిదాత, మార్గదర్శకుడు, నావికుడు అని పాడతారు. విషయ సాగరం నుండి అందరినీ నావల్ను తీరానికి చేరుస్తారు. దానిని క్షీరసాగరమని అంటారు. విష్ణువుని క్షీరసాగరంలో చూపిస్తారు. ఇదంతా భక్తి మార్గంలోని మహిమ. పెద్ద పెద్ద చెరువులు ఉన్నాయి, అందులో విష్ణు చిత్రాన్ని చూపిస్తారు. తండ్రి తెలియచేస్తారు, విశ్వమంతటిపై మీరే రాజ్యం చేశారు, అనేకసార్లు ఓడిపోయారు, మళ్ళీ గెలుపొందారు. తండ్రి అంటూ ఉన్నారు, కామ మహాశత్రువు, దాన్ని జయిస్తే మీరు జగజ్జీత్గా అవుతారు. కాబట్టి సంతోషంగా అవ్వాలి కదా. గృహస్థ వ్యవహారాలలో ప్రవృత్తి మార్గంలో ఉండండి. కమలపుష్ప సమానంగా పవిత్రంగా ఉండండి.
ఇప్పుడు మీరు ముళ్ళ నుండి పువ్వులుగా అవుతూ ఉన్నారు. ఇది ముళ్ళ అడవి అని అర్థం చేసుకున్నారు. ఒకరికొకరు ఎంత విసిగించుకుంటారు, చంపుకుంటారు. కాబట్టి మధురాతి మధురమైన పిల్లలతో తండ్రి అంటూ ఉన్నారు, ఇప్పుడు మీ అందరిది వానప్రస్థ అవస్థ. చిన్న పెద్ద అందరికీ వానప్రస్థ అవస్థే. మీరు శబ్దం నుండి అతీతంగా వెళ్లేందుకు చదువుతున్నారు కదా. మీకిప్పుడు సద్గురువు లభించారు కదా. వారు మిమ్మల్ని వానప్రస్థలోకి తప్పకుండా తీసుకువెళ్తారు. ఇది విశ్వవిద్యాలయము. భగవాను వాచ. బాబా మనకి రాజయోగాన్ని నేర్పించి రాజాది రాజుగా చేస్తారు. ఎవరైతే పూజ్య రాజులుగా ఉండేవారో వారే పూజారి రాజులుగా అవుతారు. అందుకే తండ్రి చెప్తూ ఉన్నారు, పిల్లలు మంచిగా పురుషార్థం చేయండి, దైవీ గుణాలు ధారణ చేయండి, బాగా తినండి, తాగండి. శ్రీనాథ్ ద్వారానికి వెళ్తే అక్కడ నేతి మిఠాయిలు లభిస్తాయి. నేతి బావులే ఉన్నాయి. తినేది ఎవరు? పూజారులు శ్రీనాథుణ్ణి జగన్నాథుణ్ణి ఇద్దరినీ నల్లగానే చూపిస్తారు. జగన్నాథ మందిరంలో దేవతలు వికారి చిత్రాలు ఉన్నాయి. అక్కడ బియ్యము పెద్ద పెద్ద అండాలలో వండుతారు. అవి ఉడుకుతూనే 4 భాగాలుగా అవుతాయి. కేవలం అన్నాన్నే నైవేద్యంగా పెడతారు. ఎందుకంటే ఇప్పుడు సాధారణంగా ఉన్నాడు కదా. ఇటువైపు పేదవారు, అటువైపు ధనవంతులు. ఇప్పుడెంత పేదవారుగా ఉన్నారో చూడండి. తినేందుకు తాగేందుకు కూడా ఏమీ లభించదు. సత్యయుగంలో అయితే అన్నీ లభిస్తాయి. తండ్రి ఇదంతా ఆత్మలకు అర్థం చేయిస్తూ ఉన్నారు. శివబాబా చాలా మధురమైన వారు. వారు నిరాకారులు. ప్రేమించేది ఆత్మనే కదా. ఆత్మనే పిలుస్తారు. శరీరమైతే కాలిపోతుంది. ఆత్మను పిలుస్తారు, జ్యోతిని వెలిగిస్తారు. ఆత్మకు అంధకారం ఏర్పడుతుందని రుజువవుతుంది. ఆత్మ శరీర సహితంగా ఉంటే అంధకారం మొదలైనవి ఎలా ఏర్పడతాయి? అక్కడ ఈ విషయాలు ఏవీ ఉండవు. ఇవన్నీ భక్తి మార్గంలోని విషయాలు. తండ్రి బాగా అర్థం చేయిస్తూ ఉన్నారు. జ్ఞానము చాలా మధురమైనది. ఇందులో కళ్ళు తెరుచుకొని వినాల్సి ఉంటుంది. తండ్రిని చూడాలి కదా. ఇక్కడ శ్రీబాబా విరాజమానమై ఉన్నారని మీకు తెలుసు. కళ్ళు తెరుచుకొని కూర్చోవాలి కదా. అనంతమైన తండ్రిని చూడాలి కదా.
ఇంతకుముందు బాబాను చూస్తూనే పిల్లలు ధ్యానంలోకి వెళ్ళేవాళ్ళు. పరస్పరం కూర్చొని ఉండగానే ధ్యానంలోకి వెళ్ళేవారు. కళ్ళు మూసుకొని ఉండే పరిగెత్తేవారు. అది అద్భుతమైంది కదా. బాబా చెప్తూ ఉన్నారు, ఒకరికొకరు చూసుకున్నప్పుడు నేను ఆత్మను, ఆత్మతో మాట్లాడుతున్నాను, సోదరునికి అర్థం చేయిస్తున్నాను అని భావించండి. మీరు బేహద్దు తండ్రి సలహా పాటించరా? ఈ అంతిమ జన్మలో మీరు పవిత్రంగా అయితే పవిత్ర ప్రపంచానికి యజమానులుగా అవుతారు. బాబా అనేక మందికి అర్థం చేయిస్తారు. కొంతమంది వెంటనే బాబా మేము తప్పకుండా పవిత్రంగా అవుతామని అంటారు. పవిత్రంగా ఉండడం మంచిదే కదా. కుమారి పవిత్రంగా ఉన్నప్పుడు అందరూ ఆమెకి తల వంచి నమస్కరిస్తారు. వివాహం చేసుకుంటూనే పూజారిగా అయిపోతుంది. అందరికీ తల వంచి నమస్కరించాల్సి వస్తుంది. అందుకే పవిత్రత మంచిది కదా. పవిత్రత ఉంటే సుఖశాంతులు ఉంటాయి. అంతా పవిత్రత పైనే ఆధారపడి ఉంది. ఓ పతిత్ పావన రండి అని పిలుస్తారు. పావన ప్రపంచంలో రావణుడు ఉండనే ఉండడు. అది రామరాజ్యము. అందరూ పాలు పంచదారలా కలిసి ఉంటారు. అది ధర్మము. నాలుగు పాదాలతో నడిచే రాజ్యము. అక్కడకు రావణుడు ఎలా వస్తాడు? రామాయణం మొదలైన వాటిని ఎంతో ప్రేమగా వినిపిస్తారు. అది భక్తి మార్గము. పిల్లలు సాక్షాత్కారంలో నాట్యం చేస్తారు. సత్యమైన నావ కదులుతుంది కానీ మునగదు. మహిమ ఉంది. ఇతర సత్సంగాలకు వెళ్లేందుకు ఎవ్వరూ ఆటంకపరచరు. కానీ ఇక్కడికి రానివ్వరు. తండ్రి మీకు జ్ఞానం ఇస్తారు. బీకేస్గా అవుతారు. బ్రాహ్మణులుగా అయితే తప్పకుండా అవ్వాలి. తండ్రి స్వర్గ స్థాపన చేయువారు. కాబట్టి మనం కూడా స్వర్గానికి అధికారులుగా అవ్వవలసిందే. మనం ఇక్కడ నరకంలో ఎందుకు పడి ఉన్నామో ఇప్పుడు అర్థమవుతూ ఉంది కదా. మనం కూడా ఇంతకుముందు పూజారులుగా ఉండేవారము. ఇప్పుడు మళ్ళీ 21 జన్మలకు పూజ్యులుగా అవుతాము. 63 జన్మలు పూజారులుగా ఉండేవారము. మళ్ళీ మనము పూజ్యులుగా అయ్యి స్వర్గానికి అధికారులుగా అవుతాము.
ఇది నరుడి నుండి నారాయణుడిగా అయ్యే జ్ఞానము. భగవానువాచ, నేను మిమ్మల్ని రాజాది రాజులుగా తయారు చేస్తాను. పతిత రాజులు పావన రాజులకు నమస్కరిస్తారు. ప్రతి మహారాజు మెహల్లో మందిరం తప్పకుండా ఉంటుంది. అది కూడా రాధాకృష్ణులదే, లక్ష్మీనారాయణలదో, సీతారాములదో అయ్యి ఉంటుంది. ఈ రోజుల్లో అయితే గణేశుడు, హనుమంతుడు మొదలైన వారి మందిరాలు కూడా కట్టిస్తూ ఉంటారు. భక్తి మార్గంలో ఎన్ని గుడ్డి నమ్మకాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు మేము రాజ్యపాలన చేశామని, తర్వాత వామ మార్గంలో కింద పడిపోయామని అర్థం చేసుకున్నారు. తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. ఇది మీ అంతిమ జన్మ. మధురాతి మధురమైన పిల్లలు, మొదట మీరు స్వర్గంలో ఉండేవారు. తర్వాత కిందకి దిగుతూ దిగుతూ నేలపై పడిపోయారు. మీరంటారు మేము చాలా ఉన్నతంగా ఉండేవారము. ఇప్పుడు మళ్ళీ ఉన్నతంగా అయ్యేందుకు తండ్రి చదివిస్తూ ఉన్నారు. ప్రతి 5000 సంవత్సరాలకు ఒకసారి చదువుతూనే వస్తున్నాము. దీనినే చరిత్ర భూగోళాల పునరావృతం అని అంటారు. బాబా అంటూ ఉన్నారు, పిల్లలైన మిమ్మల్ని విశ్వానికి అధికారులుగా చేస్తాను. విశ్వమంతటా మీ రాజ్యమే ఉంటుంది. పాటలో కూడా బాబా మీరు ఇచ్చే రాజ్యాన్ని ఇతరులెవ్వరూ లాక్కోలేరు అని ఉంది కదా. ఇప్పుడు ఎన్నో విభాగాలు విడిపోయాయి. నీటిని గురించి, భూమిని గురించి యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. తమ తమ ప్రాంతాలను సంభాళించుకుంటూ ఉంటారు, కాపాడుకుంటూ ఉంటారు. అలా కాపాడుకోకుంటే పిల్లలు రాళ్ళు వేయడం ప్రారంభిస్తారు. నవయువకులు పెహల్వానులుగా అయ్యి భారతదేశాన్ని రక్షిస్తారని భావిస్తారు. అందుకే ఇప్పటి నుండి బలం చూపిస్తారు. ప్రపంచ పరిస్థితి ఎలా ఉందో గమనించండి. ఇది రావణ రాజ్యం కదా. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग नमस्ते నమస్తే. కర్మేంద్రియాలతో ఏ తప్పు జరగరాదు. అందుకే నేను ఆత్మ అనే స్మృతిని పక్కా చేసుకోవాలి. శరీరాన్ని చూడరాదు.
ఒక్క తండ్రి వైపే గమనముంచాలి. ఇప్పుడు మీది వానప్రస్థ అవస్థ. అందుకే శబ్దం నుండి దూరంగా వెళ్ళి పురుషార్థం చేయాలి. తప్పకుండా పవిత్రంగా అవ్వాలి. సత్యమనే నావ కదులుతుంది కానీ మునగదు. మన బుద్ధిలో ఉండాలి. అందుకే విఘ్నాలకు భయపడరాదు. వరదానము: డ్రామా యొక్క జ్ఞానము ద్వారా అచల స్థితిని తయారు చేసుకునే ప్రకృతి లేక మాయాజీత్ భవ. ప్రకృతి లేక మాయ ద్వారా ఎటువంటి పరీక్ష వచ్చినా కొంచెం కూడా ఆందోళన ఉండరాదు. ఇదేమిటి, ఇది ఎందుకు అనే ప్రశ్నలు ఉత్పన్నమైన ఏ సమస్య వచ్చినా కొద్దిగా యుద్ధం చేసేదిగా అయినా ఫెయిల్ అయిపోతారు. కాబట్టి ఏం జరిగినా ఆంతరికం నుండి వాహ్ మధురమైన డ్రామా వాహ్ అనే శబ్దమే రావాలి. అయ్యో ఇలా జరిగిందే అనే సంకల్పం కూడా రాకూడదు. సంకల్పంలో కూడా ఆందోళన రాని స్థితి ఉండాలి. సదా అచల్ అడోల్ స్థితి ఉండాలి. అప్పుడే ప్రకృతి జీత్ మాయాజీత్ అవుతారు. స్లోగన్: సంతోషకరమైన వార్త వినిపించి సంతోషాన్ని ఇప్పించడమే అన్నిటికంటే శ్రేష్టమైన కర్తవ్యము. అవ్యక్త సూచన: మహారథులు విశేషంగా ఇప్పుడు ఇదే అభ్యాసం చేస్తారు. ఎప్పటికప్పుడు కర్మయోగి, ఇప్పటికిప్పుడే కర్మాతీత స్థితి. పాత ప్రపంచంలో, పాత అంతిమ శరీరంలో ఏ ప్రకారమైన వ్యాధి అయినా మీ శ్రేష్ఠ స్థితిని ఆందోళనలోకి తీసుకురాకూడదు. స్వచింతన, జ్ఞానచింతన, శుభచింతకనుగా అవ్వాలనే చింతన నడవాలి. అప్పుడే దానిని కర్మాతీత స్థితి అని అంటారు. ఓం శాంతి.
पर से सब बंधन गिर जाएं, बाबा का प्रेम ही मार्ग बन जाए, रोशनी ही दीपक बन चमकाए।
अब वक्त आ गया घर लौट जाने का, अंतिम पुकार है शांति धाम जाने का।
फिर से पवित्र पंख मेरे खुले, बाबा के संग
ये आत्मा घर को चले।
बस मैं आत्मा, मेरा बाबा साथ घर जाना है। बस दो पल बाकी है, मैं और मेरा छोड़ना है। कलयुगी रात ढल रही है, सतयुग की सुबह आनी है। कर्मातीत बन जाओ, बाप समान बन जाओ। अब घर जाना है, घर जाना है, घर जाना है।
बाबा चल रहे आगे आगे, घर का माड़ खुलता जाए, पीछे चलती आत्माएं रोशनी में बंधती जाए। ये वो दृश्य है जो कल्प में एक बार होता है, जब परम पिता बच्चों को घर ले जाता है।
चलो।
जहाँ शांति ही शांति,
जहाँ समाप्त होती कर्मों की कहानी। ये है आखिरी उड़ान, आखिरी पल बाबा के साथ।
जाना है घर।
ओम शांति।
चलो घर को।
शांति। शांति।
चलो घर को।
शांति।
पूरी हुई यात्रा, सोना बनकर निर्मल पवित्र आत्मा परमधाम में विश्राम शांत स्थिति में थमे, फिर अपना पाठ शुरू हो जब समय का संकेत आए।